నంద్యాల ఉప ఎన్నికలు వేడి రాజుకుంటోంది. వచ్చే నెలలో ఎన్నికలు నిర్వహించడానికి రంగం సిద్ధమవుతుంది. ఆ తరుణంలో సందడి షురు అయింది. అభ్యర్థుల కోసం రెండు పార్టీలు పోటీ పెరుగుతుంది. ఇప్పటికే టీడీపీలో పోటీ వీధికెక్కుతున్నట్టు రహస్య సమావేశాలు చాటుతున్నారు. అదే సమయంలో వైసీపీ ఊహాత్మకంగా అడుగు వేస్తున్నట్టు కనిపిస్తుంది. అందుకు తగ్గట్టుగానే ఈ స్థానాన్ని కైవసం చేసుకోవడానికి తగినట్టుగా పావులు కదుపుతుంది. అందులో భాగంగానే నంద్యాల స్థానిక అంశాన్ని తెరమీదికి తెస్తున్నట్టు కనిపిస్తుంది. లోకల్ లీడర్కి ఛాన్స్ ఇవ్వాలన్నంత కోరుతూ విషయాన్ని ఉపయోగించుకొని కొత్త అభ్యర్థిని ముందుకు తెచ్చే ప్రయత్నంలో కనిపిస్తుంది. అదే జరిగితే క్లీన్ ఇమేజ్ కూడా తమకు తోడవుతుందని ఆశిస్తుంది. ప్రస్తుత వైసీపీ నియోజకవర్గం ఇన్ఛార్జిగా ఎంపీ వైఎస్ రెడ్డి మేనల్లుడు రాజగోపాల్ రెడ్డి ఉన్నారు. ఆయనకు కూడా టికెట్ ఆశిస్తున్నారు. కానీ వైసీపీ మాత్రం మరో విధంగా ఆలోచిస్తున్నట్టు కనిపిస్తుంది. గంగుల ప్రతాప్ రెడ్డిని అవకాశం ఇవ్వాలన్న ప్రతిపాదన కూడా ఉంది. మాజీ ఎంపీగా, ఎమ్మెల్యేగా విశేష అనుభవం కలిగిన ప్రతాప్ రెడ్డి అయితే ప్రభావం ఉంటుందని కొందరు వాదిస్తున్నారు. గొసుపాడు మండలం నంద్యాలలో కలవక ముందు ఆళ్లగడ్డలోని ఆ మండలాలతో విశేష పరిచయాలుండడం ఉపయోగపడుతుందని చెప్తున్నారు. కానీ వైసీపీ మాత్రం కొత్త ప్రతాప్ రెడ్డిని తెరమీదికి తీసుకొచ్చేందుకు అవకాశాలు మెండుగా కనిపిస్తున్నట్టు చెప్తున్నారు. పట్టణంలోని ప్రతాప్ రామనాథ్ గ్రూప్ థియేటర్స్ యజమాని కూడా రాజకీయ కుటుంబం నుంచి వచ్చినవారు. తన తండ్రి గతంలో నంద్యాల నుంచి ప్రాతినిధ్యం వహించారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో కాంగ్రెస్ తరపున ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. దాంతో ఆ కుటుంబానికి కొంత అభిమానం ఉంది. దాంతో నంద్యాలలో చక్రం తిప్పే బొజ్జ కుటుంబానికి వి ప్రతాప్ రెడ్డితో ఉన్న సంబంధం కలిసొస్తుందని భావిస్తున్నారు. ముఖ్యంగా ముస్లిం వర్గాల్లో ఆదరణ కనిపిస్తుంది. వైశ్య సామాజిక వర్గం కూడా చేదోడుగా నిలిచే అవకాశం ఉందని చెప్తున్నారు. వారితో పాటు మెగా ఫ్యాన్స్లో కూడా థియేటర్ల యజమానితో కొంత సానుకూలత ఉంటుందని ఆశిస్తున్నారు. అన్నింటికి మించి స్థానిక నంద్యాల వాసి కావడం కలిసొచ్చే అంశమని అంచనాలు వేస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రతాప్ రెడ్డి వ్యవహారంలో వైసీపీతో పాటు నంద్యాల రాజకీయాలు హాట్ టాపిక్గా మారుతున్నాయి.